బంగారం తులం 60,000కు మళ్ళీ దిగి వస్తుందా? అందుకు దారితీసే కారణాలు ఇవే. తులం బంగారం ధర మళ్ళీ 80 రూపాయలకు చేరుకున్నది. బంగారం ధర అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన వెంటనే భారీగా తగ్గడం ప్రారంభించాయి. ఒక దశలో బంగారం ధర 75,000 రూపాయల ధర వరకు పడిపోయింది. కానీ మళ్ళీ బంగారం ధరలు పెరగడం ప్రారంభించాయి. అందుకు గల కారణాలు తెలుసుకుందాం. అలాగే బంగారం ధరలు భవిష్యత్తులో తగ్గుతాయా లేదా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మాకు కాస్త ఎంకరేజ్ చేయండి. Thank you. బంగారం ధరలు మళ్ళీ ఎందుకు పెరిగింది? రష్యాపై ఉక్రెయిన్ దాడులు పెంచడంతో మళ్ళీ బంగారం ధరలు పెరగడం ప్రారంభించాయి. అమెరికా అనుమతితో ఉక్రెయిన్ రష్యా క్షిపణులు దాడులు ప్రారంభించింది. దీంతో dronal trump బూస్టుతో తగ్గిన బంగారం ధర. అమెరికా అధ్యక్షుడు ఎన్నికల్లో dronal trump గెలుపు ఖాయం అవ్వగానే బంగారం ధరలు ఒక్కసారిగా తగ్గడం ప్రారంభించాయి. ఎందుకంటే మార్కెట్లో ఇన్వెస్టర్లు పెట్టిన షేర్లు బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? సాధారణంగా స్టాక్ మార్కెట్లు పతనం అయినప్పుడే బంగారం ధరలు పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను కాపాడుకోవడానికి బంగారంపై ఇన్వెస్ట్ చేస్తూనే ఉంటారు. బంగారం ధరలు ఎందుకు తగ్గుతాయి? సాధారణంగా సాంప్రదాయక పెట్టుబడులైనటువంటి స్టాక్ మార్కెట్లు ప్రభుత్వ బాండ్లు విలువ పెరిగినప్పుడు బంగారం ధరలు తగ్గుతూ ఉంటాయి. బంగారం ధర మళ్ళీ ఎప్పుడు తగ్గుతుందా? ప్రస్తుతం మార్కెట్ పరిస్థితులు చూస్తుంటే బంగారం ధర తగ్గే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా అమెరికా dronal trump అధికారం వచ్చిన తర్వాత ప్రపంచంలో బంగారం ధరలు మళ్ళీ 60,000 రూపాయలకు పడుతుందా? ప్రస్తుతం ఉన్న సెంటిమెంట్ కొనసాగిస్తున్నైతే బంగారం ధరలు భవిష్యత్తులో 60,000 నుంచి 70,000 మధ్యలో దిగి వచ్చినట్టు ట్రేడ్ అయ్యే అవకాశాలు చెబుతున్నారు.